Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక అద్భుతమైన ఆరాధన కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం. ఈ అద్భుతమైన ఆరాధన పాట వ్రాసిన వారు రెవరెండ్ శ్యామ్ జే వేదాల. ఈ పాటని బహుళ ప్రచారంలోనికి తీసుకొని వచ్చినటువంటి పాస్టర్ ఎం జ్యోతిరాజు, మన్నా చర్చ్, ఏలూరు వారు. రండి, ఈ పాట విందాము. బ్రతుకునావ పగిలిన కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా. బ్రతుకునావ పగిలిన కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
వాక్యము చదువుకుందాము. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ వేకువజాములో దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యం యొక్క చిన్న తాత్పర్యాన్ని మనం అర్థం చేసుకుందాం. యేసుప్రభు వారు మనల్ని రక్షించడానికి తన్ను తానే కల్వరి శిలువకు అప్పగించుకున్నాడు. ఆయన ఎవ్వరూ చంపలేరు, ఆయన ఎవ్వరూ బాధించలేరు. ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త. ఆయనకు అసాధ్యమైంది ఈ లోకంలో ఏదీ లేదు. ఆయన ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. గాలిని గద్దించగా నిమ్మళించింది, సముద్రము హోరు ఆగిపోయింది. మరణాన్ని పేరు పెట్టి పిలవగా జీవంలోనికి ప్రాణం పోసుకొని వచ్చారు మనుషులు. ఉదాహరణకు లాజరు. అలాగే ఆయన ఎన్నో అద్భుత కార్యములు చేసి చూపించాడు. గుడ్డి వారికి కళ్ళు ఇచ్చాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చాడు, వేవేల మందికి ఆహారం పెట్టాడు. కొద్ది ఆహారం తన చేతిలో ఉంచుకొని ఆశీర్వదించి ఇలా అద్భుత కార్యాలు ఎన్నో చేశాడు. నీళ్ల మీద సైతం ఆయన నడిచాడు. ఈయన దేవుని కుమారుడు. మన పాపాల నిమిత్తమై ఆయన తగ్గించుకొని మానవ రూపంలో ఈ లోకానికి వచ్చాడు. కనుక మనల్ని క్షమించడానికి, మనల్ని రక్షించడానికి, మన పాపాలు విమోచించడానికి ఆయనకు ఆయనే సిలువకు అప్పగించుకున్నాడు. ఇది దాని తాత్పర్యం. కనుక ఎంత ప్రేమ దేవుడు మన మీద చూపించి కల్వరి సిలువలో మనందరినీ జ్ఞాపకం చేసుకొని రాజులైన యాజక సమూహంగా మనల్ని మార్చుకున్నాడు. అందును బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఈ శ్రమల దినాలలో యేసు ప్రభు వారి కల్వరి శిలువ ధ్యానాల్ని ధ్యానం చేస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నీవు మా కొరకు ఈ లోకానికి వచ్చావు. మా కొరకే నీవు కల్వరి శిలువకు అప్పగించుకున్నావు. నీకు నీవే అప్పగించుకున్నావు. నీ ప్రేమను బట్టి నాయన మేము నీకేం చెల్లించగలం? విరిగి నలిగిన హృదయంతో నిన్ను స్తుతించడం, ఆరాధించడం తప్ప. కనుక మీరు ఇచ్చిన రక్షణ పాత్ర చేత పుచ్చుకొని ఈ నా కొద్ది స్తుతి ఆరాధన యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.